హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మీనా సంజయ్ వాళ్ళ ఇంటికి వస్తుంది కదా, మౌనిక బాలుని సపోర్ట్ చేస్తుంటే సంజయ్ మౌనికపై చేయి చేసుకోవాలనుకుంటాడు. అప్పుడే కరెక్ట్గా మీనా తన చెయ్యిని అడ్డుపెట్టి గట్టిగా సంజయ్ని తోసేస్తుంది. ఏయ్ అని గట్టిగా అరుస్తుంటే సంజయ్ చెంప పగల కొడుతుంది మీనా. ఇంకా ఫ్లవర్ వాజ్ని కూడా తీసి సంజయ్ తల పగల కొట్టడానికే వెళ్తుంది. కానీ వెంటనే పడేస్తుంది. చూడు, నువ్వు నా భర్త జోలికి వచ్చావు. ఆయన తన జోలికి వచ్చినా ఎవ్వర్నీ ఏమి అనరు. కానీ తను ప్రాణంగా చూసుకుంటున్న తన చెల్లెలి మౌనిక జోలికి వస్తే మాత్రం ఆయనలో నువ్వు ఉగ్ర రూపాన్ని చూస్తావు అని అంటుంది మీనా. అవును, నువ్వే మాట్లాడాలి. రోడ్డు రోడ్డున తిరిగి పువ్వులు అమ్ముకుంటున్నావు కదా, నువ్వు నాకు చెప్తున్నావా అని అంటాడు సంజయ్. వెంటనే మౌనిక, నీ నోటికి అద్దు అదుపు ఉండదా? అయినా అవునండి, నా వదిన పువ్వులు అమ్ముకుంటుంది, కానీ ఎవరి కష్టాన్ని దోచుకొని తినటం లేదు అని గట్టిగా చెప్తుంది మౌనిక. ఏయ్, నువ్వు నోరు మూసుకో అని అంటాడు సంజయ్. రేయ్, ఇంకొక్క మాట మౌనికని అన్నావో ఆయన వరకు కూడా వెళ్ళక్కర్లేదు, నేనే నీ ప్రాణాలు తీసేస్తాను. ఏంట్రా నువ్వు ఏం చేస్తున్నా మాకు తెలియదు అనుకుంటున్నావా? మౌనికని ఎంత చిత్రహింసలు పెడుతున్నావో తెలియదు అనుకుంటున్నావా? ఇవన్నీ తెలిసినా భూమాతలా ఓర్చుకుందే తప్ప బయట పడలేదురా మౌనిక. కానీ బయట పడిందో నీ ప్రాణాలు కాపాడడం ఎవ్వరి వల్ల కాదు. ఆయన ఆయన చెల్లెలి కంట్లో కన్నీటికి కారణమైన వాళ్ళ రక్తం కళ్ళ చూడకుండా వదిలిపెట్టరు. ఇదే నీకు ఆఖరి వార్నింగ్, ఇంకొకసారి చెప్పను, చేసి చూపిస్తా. మౌనిక, నువ్వు కూడా ధైర్యంగా ఉండు. ఇంకొకసారి వీడేదైనా చిత్రహింసలు పెట్టాడనుకో డైరెక్ట్గా నాకు కాల్ చేయి, నేను వచ్చి వీడి సంగతి చూస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి, నువ్వే నా భర్త కార్ లాక్కోవడానికి కారణమేమని తెలిసింది, ఇంకొకసారి ఆయన జోలికి వచ్చావో మర్యాదగా ఉండదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మీనా. ఛా, ఆఖరికి ఈ మీనా చేత కూడా వార్నింగ్ ఇప్పించుకునే స్థాయికి దిగజారిపోయానా నేను? కేవలం భర్తకు మాత్రమే అనుకున్నాను, భార్యకు కూడా బాగా పొగరుంది. వీరిద్దరి పొగర్ని ఎలా అయినా అణచాలి అణచాలి అని కోపంతో రగిలిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు సంజయ్. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. బాలు చాలా హ్యాపీగా ఇంకా చూస్తూ ఉంటే అప్పుడే రవి అండ్ మనోజ్ బాలు దగ్గరికి వస్తారు. అన్నయ్య, నీతో మనోజ్ అన్నయ్యతో మాట్లాడాలంట అని అంటారు. ఏంటి వీడా నాతోనా, ఏం మాట్లాడాలి అని అడుగుతారు బాలు. ఏం లేదురా, నీపై నిందపోయింది కదా ఈ శుభ సందర్భంలో అని అంటాడు మనోజ్. హా, శుభ సందర్భంలో అని అంటారు. అదే అన్నయ్య, టెర్రస్ మీదకి వెళ్దాం అంటున్నాడు అని అంటాడు రవి. ఓహో అలానా, సరే సరే నేను వెళ్ళి తీసుకొస్తాను అని అంటాడు బాలు. అక్కర్లేదన్నయ్య, మనోజ్ అన్నయ్య స్పాన్సర్షిప్ అని అంటారు. ఏంటి లక్షలు మింగినోడు వాడి డబ్బులతో బీర్ తీసుకొచ్చాడా, ఇది కళ నిజమా అని అడుగుతారు. రేయ్ నిజమేరా, రండి పైకి వెళ్దాం అని చెప్పి ఇంకలా బాలు, మనోజ్, రవి ముగ్గురు కలిసి పైకి వెళ్తారు టెర్రస్ పైకి. ఇంకలా రవి అండ్ మనోజ్ ఇద్దరు డ్రింక్ చేస్తూ ఉంటే పాపం బాలు మాత్రం అలా చూస్తూ ఉంటాడు. రేయ్ నువ్వు కూడా డ్రింక్ చేయరా అని అంటాడు మనోజ్. వద్దు బాబు, ఇప్పటికే దీనివల్లే చాలా పెద్ద సమస్యలోండి బయటపడ్డాను, ఇప్పుడు నా వల్ల కాదులే అని అంటాడు బాలు. ఇటువైపు పువ్వులు కడుతూ ఉంటుందన్నమాట మీనా. అప్పుడే కరెక్ట్గా రవి రవిని వెతుక్కుంటూ శృతి, మనోజ్ని వెతుక్కుంటూ రోహిణి ఇద్దరు తన దగ్గరికి వస్తారు. ఇంకా మీనా పువ్వులు కడుతూ ఉంటే మీనా నువ్వు రవిని చూసావా అని అడుగుతారు. అవును, మనోజ్ కూడా కనిపించట్లేదు అని రోహిణి అంటుంది. ఏమో వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారో అని అంటారు. ఏంటి పైన టెర్రస్ పై లైట్ వేసింది అని అంటుంది మీనా. ఓహో, ముగ్గురన్నదమ్ములు టెర్రస్ పై నిద్రపోవడానికి వెళ్ళుంటారా అని అంటుందన్నమాట రోహిణి. ఏమో నిద్రపోవడానికి వెళ్ళారో కబుర్లు చెప్పుకోవడానికి వెళ్ళారో అని అంటుంది మీనా. సరే వాళ్ళ పని వాళ్ళది, మీనా ఈ పువ్వులు ఎలా కట్టాలో నాకు నేర్పించు, నేను కడతాను అని అంటుంది. వద్దులే శృతి, నేనున్నాను కదా అని చెప్పి మీనా పువ్వులు కడుతూ ఉంటే రోహిణి మాత్రం మీనా వైపు చూస్తూ ఉంటుంది. అవును మీనా, నువ్వు ఆ సాక్ష్యాలను ఎలా సంపాదించావు అని అడుగుతుంది. బార్కి వెళ్ళాను, అక్కడ వీడియో చూపించారు అని అంటారు. ఏంటి ఒంటరిగా బార్కి వెళ్ళావా, భయమే లేదా అని అంటుంది. నా భర్త నిందని పోగొట్టడానికి నేను ఎక్కడికైనా వెళ్తాను అని అంటుంది మీనా. మీనా నువ్వు నిజంగా చాలా గ్రేట్ తెలుసా, నీ సిచ్యువేషన్లో నేనున్నా వెళ్ళే ధైర్యం కూడా చేసేదాన్ని కాదు, నువ్వు చాలా గ్రేట్ అని పాపం శృతి పొగుడుతూ ఉంటుంది మీనాని. చూసి జెలస్గా ఫీల్ అవుతుంది రోహిణి. ఇది ఇలా ఉండగా రవి మనోజ్ మాట్లాడుకుంటూ ఉంటారు. అన్నయ్య నువ్వు బిజినెస్ పెడతానన్నావు కదా, ఏ బిజినెస్ అనుకుంటున్నావు అని అడుగుతారు. రేయ్ నేను పెట్టే బిజినెస్ ఎలాంటిదో తెలుసా, కదలకుండా కూర్చుంటాను, డబ్బులు నా దగ్గరికి వస్తాయి, అలాంటి అలాంటి బిజినెస్ పెడతాను అని అంటాడు మనోజ్. ఓహో నాకు అర్థమైపోయిందిరా, నువ్వు ఇంకేం చెప్పొద్దు. రేయ్ లేచిపోయినోడా, వీడే బిజినెస్ పెడతాడో తెలుసా, గుడి ముందు అడుక్కునే బిజినెస్ అని అంటాడు బాలు. ఒక్కసారిగా రవికి నవ్వొస్తుంది. ఏంట్రా ఎగతాళా అని అంటాడు మనోజ్. ఎగతాళి కాకపోతే ఏదో ఒక తాళనుకో, నేను చెప్పింది నిజమే కదా, ఒళ్ళు అలవకుండా కథ అడుగు వేయకుండా డబ్బులు రావాలంటే ఎవరికి సాధ్యమవుతుందిరా, ఎవరికి సాధ్యమవదు అని అంటారు బాలు. రేయ్ నువ్వు చిన్నప్పటి నుండి నీలాగే జంతువు కష్టపడినట్టు కష్టపడుతూ ఉంటావు, కానీ నేను అలా కాదురా, ఏసీలో ఓసీలో కూర్చొని హ్యాపీగా డబ్బులు సంపాదించుకుంటాను, చూస్తారు కదా ఈ మనోజ్ ఏం ప్లాన్ వేస్తాడో అని అంటారు. అబ్బో వీడు వీడు ప్లాను అని మనసులో అనుకుంటారు బాలు. సరే నీకోసం కూడా బీర్ తీసుకొచ్చాను వెళ్ళరా అని చెప్పి అంటారు. నాకు వద్దంటున్నా సరే పాపం వెళ్ళమని చెప్పేసరికి అలా ఇంకా రెండు బీర్లు అయితే తీసుకొస్తాడనమాట బాలు. ఇంకా అప్పుడే కరెక్ట్గా ఓపెన్ చేయాలనుకుంటాడు బాటిల్ క్యాప్ని. ఇంకా అలా అప్పుడు సౌండ్ వస్తూ ఉంటుంది. ఇదేంటి సౌండ్ వస్తుంది అని అంటుంది రోహిణి. ఏమో బాలునే ఏదో ఒకటి చేస్తున్నాడేమో, వస్తువులు పగల కొడుతున్నాడేమో అని అంటుంది రోహిణి. ఆయన తాగడు అని అంటుంది మీనా. చూద్దామా, ఫస్ట్ నాకు తెలిసి బాలునే ఓపెన్ చేసి ఉంటాడు, ఛాలెంజ్ చేస్తున్నాను, కావాలంటే బాలు ఇప్పుడు అక్కడ ఎలా ఉంటాడో చూడండి అని చెప్పి చెప్పేసరికి ముగ్గురు అలా ఇంకా టెర్రస్ పైకి వెళ్తారు. వెళ్ళి చూసేసరికి బాలు మనోజ్కి అలా ఇంకా బాటిల్ ఇస్తూ ఉంటే మనోజే ఫుల్గా డ్రింక్ చేస్తూ ఉంటాడు. ఇంకా మనోజ్ ఫుల్గా డ్రింక్ చేసేసరికి, రేయ్ బాలు ఎంత మాట అన్నావురా, నేను గుడి ముందు అడుక్కుంటానా, రేపు చూడరా నేను ఆ డబ్బుల్ని ఎంత బాగా బిజినెస్ చేసి కొన్ని కోట్లకు పడగెత్తుతానో, ఎప్పుడు ఏమంటావు, నన్ను లక్షలు మింగిన వాడంటావా, ఆ లక్షల్ని తీసుకొచ్చేసాను కదరా అని చెప్పి ఫుల్గా డ్రింక్ చేసి మాట్లాడుతూ ఉంటాడనమాట మనోజ్. ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. రవి కూడా కొంచెం మత్తులో ఉండేసరికి అవేం పట్టించుకోడు. బాలు మాత్రం డ్రింక్ చేయకుండా ఉంటాడు కాబట్టి మనోజ్ మాటల్ని వింటాడు. ఏంటి ఏంట్రా ఆ లక్షలు అని అంటాడు బాలు. అవునరా ఆ లక్షల్ని నేను అని చెప్పేలోపు రోహిణి అక్కడికి వచ్చేస్తుంది. మనోజ్ రా వెళ్దాం అని అంటుంది. నువ్వు ఉండు రోహిణి, చూసావా వీడు నన్నెంతలా అవమానిస్తున్నాడో, లక్షలు మింగిన వాడా అంటున్నాడు, నేను మింగలేదని చెప్పాలి కదా అని అంటాడు మనోజ్. అబ్బా రేపు పొద్దున మాట్లాడుకుందాంలే నువ్వు రా అని చెప్పి గట్టిగా ఇంకా లాక్కొని వెళ్ళిపోతుంది రోహిణి. రోహిణిని గమనిస్తూ ఉంటారు బాలు అండ్ మీనా. ఇంకా శృతి కూడా రవి వైపు చూస్తూ ఉంటుంది. శృతి అది అని చెప్పేలోపు ఇంకా రవిని తీసుకువెళ్ళిపోతుంది శృతి కూడా. అలా ఇంకా బాలు ఆలోచనలో పడతాడు. ఏంటండి మీరు తాగలేదు కదా నాకు తెలుసు అని అంటుంది మీనా. నిజమే, కానీ వాడిని చూస్తుంటేనే నాకు ఏదో తేడా కొడుతుంది. వాడేదో విషయం చెప్పాలనుకున్నాడు మీనా, కానీ పార్లరమ్మ వాడిని లాక్కొని వెళ్ళిపోయింది. ఆ లక్షలు కొట్టేసిన తిరిగి వచ్చాయో ఏదో చెప్తున్నాడు, అదేంటో తెలుసుకోవాలి మీనా అని అంటారు బాలు. అబ్బా మీకు ఎన్నిసార్లు చెప్పాలండి వేరే వాళ్ళ విషయాలు తలదూర్చొద్దని, ఇప్పుడు మీరు భూతద్దం పెట్టుకొని రెడీ అయిపోతారు చూడండి, దాన్ని ఏదో అంటారు, నాకు రావటం లేదు అని అంటుంది మీనా. ఆ డిటెక్టివా అని అంటారు. ఆ డిటెక్టివ్, మీరేమైనా డిటెక్టివ్ అనుకుంటున్నారా, మీరేంటి వాళ్ళ విషయాల్లో జోక్యం చేసుకోవద్దు, రండి మీరు అని చెప్పి ఇంకా మీనా అలా బాలుని తీసుకువెళ్ళిపోతుంది. కానీ నేను వదిలిపెట్టనుగా, వీడు నా దగ్గర దాచిపెడుతున్న నిజాన్ని ఖచ్చితంగా బయటపెడతానని చెప్పి అలా ఇంకా వెళ్ళిపోతాడు బాలు.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మనోజ్ రోహిణి ఇద్దరు రెడీ అయి కిందకి వస్తారు. రోహిణి, మనోజ్ ఇప్పుడు మనం బ్యాంక్కి వెళ్ళి టెన్ ల్యాక్స్ విత్డ్రా చేసి పెట్టుకుందాం, తర్వాత మిగిలినవన్నీ చూసుకుందాం. ఇప్పుడు మనం షాప్ని రెంట్కి తీసుకోవాలి కదా అని చెప్పి వెళ్ళబోతుంటే అప్పుడే పార్లర్ నుండి ఇంకా ఓనర్ అయితే కాల్ చేస్తారు. హలో రోహిణి, రేపు పెళ్ళిళ్ళ సీజన్ ఎక్కువ కాబట్టి వరుసగా పెళ్ళిళ్ళున్నాయి, మన బ్యూటీ పార్లర్ అంతా కస్టమర్స్తో నిండిపోతుంది, అపాయింట్మెంట్స్ అన్నీ బుక్ అవుతున్నాయి, వాళ్ళందరూ నీకోసమే అడుగుతున్నారు, కాబట్టి నువ్వు ఇవాళ ఎర్లీగా పార్లర్కి బయలుదేరాలి అని అంటారు వాళ్ళ ఓనర్. ఓ ఓకే మేడం, ఇప్పుడే వస్తాను అని కాల్ కట్ చేసి, మనోజ్ నేను పార్లర్కి వెళ్ళాలి, నాకు చాలా ఇంపార్టెంట్ పనుంది, ఎందుకంటే ఇది పెళ్ళిళ్ళ సీజన్ కదా, అందరూ వస్తూ ఉంటారు, నువ్వే వెళ్ళి బ్యాంక్లో మనీ విత్డ్రా చేసుకునిరా. చూడు మనోజ్, డబ్బులు జాగ్రత్త, ఎవరినైనా కనిపెట్టుకొని ఉండు, ముందు వెనక చూసుకో, సరేనా అని అంటారు. ఓకే రోహిణి, నా దగ్గర నుండి ఎవరు చిల్లి గవ్వ కూడా తీసుకోలేరు తెలుసా, నువ్వు వెళ్ళు నేను చూసుకుంటాలే అని చెప్పి ఇంకా మనోజ్ అలా బ్యాంక్కి వెళ్తాడు. బ్యాంక్కి వెళ్ళి అలా ఇంకా విత్డ్రా చేసుకొని బయటికి వస్తూ ఉంటే కల్పన కనబడుతుంది. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. వెంటనే తన బ్యాగ్ని గట్టిగా పట్టుకొని, ఏంటి ఇక్కడికొచ్చావు, డబ్బుల కోసమా అని అడుగుతారు. కాదు మనోజ్, నీకోసం అని అంటుంది కల్పన. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ఈ మాటలేమీ నాకు ఇష్టం లేదు, తప్పుకో వెళ్ళిపోతాను అని వెళ్ళబోతుంటే మనోజ్ చేయి పట్టుకుంటుంది కల్పన. మనోజ్, ఏంటి మనోజ్, నువ్వు నీ భార్యని పక్కన ఉండగా నేను అలా కాకపోతే ఎలా మాట్లాడతాను? ఇవాళంటే నువ్వు ఒక్కడివే ఉన్నావు కాబట్టి నా మనసులో మాట, ప్రేమ నీతో చెప్పుకోవాలనుకుంటున్నాను మనోజ్ అని అంటుంది కల్పన. ఒక్కసారిగా మనోజ్ ఐస్ అయిపోతాడు. అలా ఇంక చూస్తూ, లేదు కల్పన, నువ్వు నన్ను మోసం చేసావు, మా ఇంట్లో వాళ్ళందరి ముందు నువ్వు నన్ను ఒక లక్షలు తీసుకువెళ్ళిపోయిన వాడిగా చిత్రీకరించావు, మా అందరి ముందు నేను ఎంత తల వంచుకున్నానో తెలుసా, ఇప్పటికీ మా బాలుగాడైతే నన్ను అలానే పిలుస్తూ ఉంటాడు అని అంటారు మనోజ్. చూడు మనోజ్, గతం గతహ అంటారు, జరిగిపోయిందేదో జరిగిపోయింది మనోజ్, నేను నా తప్పు తెలుసుకున్నాను, నువ్వేంటో నీ సిన్సియారిటీ ఏంటో నేను తెలుసుకున్నాను మనోజ్, కానీ ఒకటి మాత్రం నిజం, నేను నిన్నిప్పటికీ ప్రేమిస్తున్నాను మనోజ్, ఒకసారి నా కళ్ళల్లోకి చూడు, నీకు నా కళ్ళలో ప్రేమ తెలియటం లేదా అని అంటుంది. తెలుస్తుంది, కానీ నాకు పెళ్ళైపోయింది కల్పన అని అంటారు. పెళ్ళైపోయింది కానీ నువ్వు నన్ను మర్చిపోలేదు, రోహిణితో సరిగ్గా ఉండటం లేదు, నాకు ఆ విషయం తెలుసు, నిన్ను రోహిణి కంటే నేనే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, అందుకే దేవుడు మనల్ని మళ్ళీ కలిపాడు, నన్ను ఇండియాకి రప్పించాడు, చూడు మనోజ్, నువ్వు రోహిణితో ఉంటే నీకేమొస్తుంది? ఆ నలభై లక్షలతో బిజినెస్ పెట్టుకుంటారు, రాత్రింబవళ్ళు బిజినెస్ని చూసుకోవాలి, నీకు టెన్షన్స్ వస్తాయి, స్ట్రెస్ వస్తుంది, బిజినెస్ సజావుగా సాగుతుందా లేదా అని టెన్షన్ పడుతూనే ఉండాలి. కానీ నాతో ఉన్నావనుకో, నిన్ను కెనడా తీసుకువెళ్తాను, బిజినెస్లో పార్ట్నర్షిప్ ఇస్తాను, ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుందాం. నీకు బిజినెస్ తెలియదు కాబట్టి నేనే బిజినెస్ అంతా చేసి నిన్ను మహారాజులా చూసుకుంటాను, ఏమంటావు అని అంటుంది కల్పన. ఏంటి కెనడా తీసుకెళ్తావా అని అంటారు. అవును మనోజ్, కెనడానే తీసుకువెళ్తాను అని అంటుంది కల్పన. నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, thank you thank you so much అని మనోజ్ అనేసరికి ఇంకా కల్పన మనోజ్ని హక్ చేసుకుంటుంది. ఇవాటి నుండి మనం పార్ట్నర్స్ ఓకే అని చెప్పి షేక్ హ్యాండ్ ఇస్తూ సరేరా నిన్న హోటల్కి తీసుకువెళ్తానని చెప్పి ఇంకా తీసుకువెళ్తూ ఉంటుందన్నమాట. అలా ఇంకా మనోజ్ అయితే కల్పన ట్రాప్లో పడిపోతాడు. కల్పన మనసులో తింగరోడు మళ్ళీ నా బుట్టలో పడుతున్నాడు, నలభై లక్షలు ఇచ్చాను కానీ వెనక్కి తీసుకోకుండా ఎక్కడికి వెళ్తాను, ఆ డబ్బులు నేను కొట్టేసినవి నా దగ్గరికే వచ్చి చేరాలి, వీడిని ఇంకొకసారి మోసం చేయడానికి రెడీ అయిపోయాను, వీడు మోసపోవడానికి రెడీ అయిపోయాడు. ఒక్కసారి వారం రోజుల తర్వాత మూడు నాలుగు రోజుల్లో వీడికిచ్చిన ఆ నలభై లక్షల్ని వెనక్కి తీసుకొని వీడికి హ్యాండ్ ఇచ్చి పారిపోతా, అప్పుడు మళ్ళీ వీడు వెదవవుతాడు, అప్పుడు రోహిణి ముందు ఒక ముద్ద పప్పులా నించుంటాడు, ఆ రోహిణి తిక్క కుదురుతుంది అని క్రూయల్ ప్లాన్ వేసుకుంటుంది కల్పన. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. మనోజ్ ఇంటికి వచ్చి రోహిణికి ఆ డబ్బులిచ్చి నీట్గా రెడీ అవుతూ ఉంటాడు. మనోజ్ ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది రోహిణి. చిన్న పనుంది, ఫ్రెండ్ని కలవాలి అని అంటారు. ఎవరు, ఆ పార్క్ ఫ్రెండా అని అడుగుతుంది. చిచ్చి వాడు కాదు వేరే అని చెప్పి ఇంకలా వెళ్తూ ఉంటాడు. ఇదేంటి ఈ మధ్య మనోజ్లో చాలా మార్పు వచ్చింది, ఫ్రెండ్ని కలవాలంటున్నాడేంటని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది రోహిణి. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంకా వెంటనే రోహిణికి కాకుండా రోహిణిని అవాయిడ్ చేస్తూ ఇటువైపు కల్పనతో ఇంకా క్లోజ్గా ఉంటూ ఫ్రెండ్షిప్ని కొనసాగిస్తూ ఉంటాడు మనోజ్. రోహిణి మనోజ్ నీతో మాట్లాడాలి అని అన్నా సరే లేదు ఇప్పుడు కుదరదు, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి ఇంకా వారం రోజుల నుండి అలాగే ప్రవర్తిస్తూ ఉంటాడనమాట మనోజ్. లేదు మనోజ్ ఏదో ఏదో చేస్తున్నాడని చెప్పి ఇంకా అలా ఆలోచనలో పడుతుంది రోహిణి. ఇది ఇలా ఉండగా మీనా పువ్వులు కట్టుకుంటూ ఉంటే ఒకరు మీనా వాళ్ళ ఇంటికి వస్తారు. అమ్మా ఇది మీనా వాళ్ళ ఇల్లేనా అని అడుగుతారు ప్రభావతిని. లేదు ఇది ప్రభావతి ఇల్లు, నా ఇల్లు అని అంటుంది ప్రభావతి. మరి మీనా అని అంటారు. అదే అది నా కోడలు, ఏయ్ మీనా ఇట్రా అని పిలుస్తుంది ప్రభావతి. ఏంటత్తయ్యా అని అడుగుతుంది. అమ్మ మీనా అని అంటారు ఇంకా పెద్దావిడ.
మీరా రండి రండి కూర్చోండి అని చెప్పి ఇంకా మామగారిని కూర్చోపెడుతుంది మీనా. ఎవరు అని అడుగుతుంది ప్రభావతి. ఈవిడ చాలా పెద్ద సంఘ సంస్కర్త, గుళ్ళో ప్రవచనాలు ఇస్తూ ఉంటారు. అలాంటిది మా ఇంటికి వచ్చారు, ఇలా వచ్చారేంటి మామగారు అని అడుగుతుంది మీనా. చూడమ్మా మీనా, రేపు వెంకటేశ్వర స్వామి కళ్యాణాన్ని గుడిలో అంగరంగ వైభవంగా జరిపించాలనుకుంటున్నాం. కాబట్టి గుడంతా పువ్వులతో అలంకరించి దేవుడి విగ్రహానికి కూడా పువ్వులు వేసి కళ్యాణాన్ని జరిపించాలి కదా. అందుకే వెంటనే నాకు నువ్వు గుర్తుకు వచ్చావు. బండి మీద వెళ్తూ ఇంటింటికి పువ్వులు డెలివరీ చేస్తున్నావంట కదా, నీ కష్టాన్ని ఆ దేవుడు గుర్తించినట్టున్నాడు. అందుకే నా తరపు నిన్ను పంపించారు. ఖర్చంతా దేవాలయం శాఖే పెట్టుకుంటుంది. కాబట్టి రేపు నువ్వు పువ్వులు కట్టేసి ఇవ్వాలమ్మా. ఒక ఇరవై నుండి ముప్పై కేజీల పువ్వులు నీకు అడ్వాన్స్ కూడా ఇస్తాం. ఇది ఐదు లక్షల కాంట్రాక్ట్ అని అంటారు. ఐదు లక్షలా అని అంటుంది ప్రభావతి. అంత పెద్దదంటే అని అంటారు. అమ్మా, ఇది రెండు రోజుల్లో చేయాల్సిన పని. ఎందుకంటే నీకు హెల్ప్ కావాలంటే మనుషులనైనా పెట్టుకో, కానీ నీ దగ్గర ఉన్న పువ్వులే చాలా బాగుంటాయని అందరూ చెప్తేనే నువ్వు గుర్తొచ్చి వచ్చాను. సరే ఇదిగో అడ్వాన్స్గా నీకు లక్ష రూపాయలు చెక్కిస్తున్నానని చెప్పి ఇంకా చెక్కిచ్చి వెళ్ళిపోతారు ఆ పెద్దావిడ. ఒక్కసారిగా ఇంకా కుప్ప కూలిపోతుంది ప్రభావతి. అత్తయ్య అత్తయ్య అని వాటర్ కొడుతుంది. ఏంటి ఇంట్లో కూర్చొని పువ్వులు కట్టుకున్నందుకు ఐ ఐదు లక్షలా అని నోరు వెళ్ళపెడుతుంది ప్రభావతి. ఆ నోరు ముయ్, లేకపోతే ఈగలు వెళ్తాయి అని అంటారు సత్యం. ఇంక కోపంగా చూస్తూ ఉంటుంది ప్రభావతి. అమ్మా మీనా, నిజంగా దేవుడు నిన్ను కరుణించాడమ్మా. ఆ అమ్మవారే ఆ పెద్దావిడ రూపంలో వచ్చిందేమో అనిపిస్తుంది. రెండు రోజుల్లో సంతోషంగా పువ్వులు కట్టుకోమ్మా, నీకు మేమందరం తోడుగా ఉంటాం. ప్రభావతి నువ్వు కూడా మీనాకు సహాయం చేయాలి అని అంటారు. శృతి కూడా అంకుల్ నేను కూడా చేస్తాను అని అంటుంది. ఇంకా అందరూ హ్యాపీగా ఎక్కువ పువ్వులు కొని తీసుకొచ్చి ఇంకా దేవుడి కళ్యాణం కోసం పువ్వులు కడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రోహిణి విద్య మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. ఏంటోనే ఈ మధ్య మనోజ్ నన్ను చాలా అవాయిడ్ చేస్తున్నాడు, ఎక్కడికో నీట్గా రెడీ అయి వెళ్తున్నాడు, అసలు ఏంటో అర్థం కావట్లేదు అని అంటారు. ఏంటి మనోజ్ రెడీ అయి వెళ్తున్నాడా? ఏమో నాకేదో తేడాగానే ఉంది అని అంటుంది విద్య. అలా అనద్దే, ఎందుకంటే మనోజ్ చాలా మంచోడు అని అంటుంది రోహిణి. అవునవును, తెలియనంత వరకే ఎవరైనా మంచోళ్ళు, తెలిసాక ఎవరు ఎలాంటి వాళ్ళో ఎవరికి తెలుసు అని అంటుంది విద్య. సరే నువ్వు పార్లర్కి వెళ్ళు రోహిణి, నాకు చిన్న పనుంది వెళ్ళొస్తానని చెప్పి విద్య అలా ఇంకా వేరే చోటుకి వెళ్తుంది. కరెక్ట్గా అప్పుడే ఇంకా ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తూ మనోజ్ అండ్ కల్పన కనబడతారు విద్యకి. ఒక్కసారిగా మనోజ్ని కల్పనతో చూసి విద్య షాక్ అయిపోతుంది.
నీకు చాక్లెట్ ఫ్లేవర్ అంటే ఇష్టం కదా అని అంటాడు మనోజ్. ఆహా, ఇంకా నా టేస్ట్ ఏంటో నీకు గుర్తుందా మనోజ్ అని చెప్పి ఇంకా ఇద్దరు నవ్వుతూ మాట్లాడుకుంటూ ఐస్ క్రీమ్ తినిపించుకుంటూ ఉంటారు. అప్పుడే విద్య, వామ్మో రోహిణి చెప్పింది నిజమే అని వెంటనే రోహిణికి కాల్ చేసి, రోహిణి నువ్వు త్వరగా ఐస్ క్రీమ్ పార్లర్కి రా అని చెప్పి చెప్తుంది. ఏంటి విద్య, ఎందుకు త్వరగా పిలిచావు అని అడుగుతుంది. పిలవడం కాదు, అటు చూడు అని అంటుంది. చూసేసరికి మనోజ్ కల్పనకి ఐస్ క్రీమ్ తినిపిస్తూ ఉంటాడు. ఒక్కసారిగా కల్పన మనోజ్ని చూసి అలా ఇంకా షాక్లో ఉండిపోయి కోపంతో రగిలిపోతూ ఉంటుంది రోహిణి. ఇంకా అలా మనోజ్ దగ్గరికి వెళ్ళి మనోజ్ చెంపపై కొడుతుంది రోహిణి. ఒక్కసారిగా మనోజ్ రోహిణిని చూసి షాక్ అయిపోతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.